దాంట్లో అన్న అన్న దాంట్లో దాంట్లో దాంట్లో
దాంట్లో దాంట్లో రూమ్ ఇది ఉండే, అది పట్టుకుంటుంది, గ్రిప్ ఉంటుంది.
పలకది.
అమ్మాయి పేరు బొలిశెట్టి సునీత గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ ఉప్పలయ్య గారు, ఈ కార్యక్రమానికి వచ్చిన కౌన్సిలర్లు మాధవ శ్రీ సత్యనారాయణ గారు, సంజీవ్ గారు, ఇంకా రవీందర్ అంటే భార్య భార్య కొండలో వచ్చినట్టు వీళ్ళంతా మొదలు మొగలు వచ్చినారు. అదేవిధంగా స్థానిక నాయకులు, రంగపేట పెద్ద మనుషులందరికీ, మంచిర్యాల జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు పెంట రజిత, అదేవిధంగా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు తుమ్ము నరేష్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు తిరుపతి, జనరల్ సెక్రటరీ సత్యనారాయణ గారు, మా దాంట్లో కాంగ్రెస్ పార్టీలో భీష్ముడు లచ్చన్న గారు, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, మిగతా సంజీవ్ కూడా వచ్చినట్టు కౌన్సిలర్లు, వీళ్ళందరికీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త బానేష్, సాధారణ సాధారణ వచ్చిన శ్రీలత రాలేదు, ప్రభాకర్ కూడా వచ్చినట్టున్నాడు. సో అందరికీ ప్రత్యేకంగా ఈ కార్యక్రమం తీసుకున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఏదైతే ఎన్నికల ముందు చెప్పినో చెప్పిన ప్రకారం మంచినీళ్ళు ఇస్తా అని చెప్పడం జరిగింది.
చెప్పిన తర్వాత ఎన్నికలైన తర్వాత నెల పది రోజుల లోపలనే సంక్రాంతి నాడు పద్నాలుగో తారీఖు నాడు ఈ మంచిర్యాలకు నస్పూర్కు మంచినీళ్ళు ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చినప్పుడే చెప్పడం జరిగింది. నేను ఎంతగానో ఎన్నికల ముందు చెప్పిన నల్ల కింద నీళ్లు చేపట్టుకొని తాగే పరిస్థితిలో అటువంటి మంచినీళ్ళు ఇస్తామని చెప్పడం, ఆ మంచినీళ్ళు ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చినప్పుడు కూడా చెప్పిన ఇది దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి సమస్య, నెల రోజుల కూడా పరిష్కరించడం. కానీ తప్పకుండా నెక్స్ట్ వచ్చే రెండు నెలల్లో చిన్న చిన్న సమస్యలు ఉంటే ఎక్కడెక్కడ లీకేజ్ ఉన్నా అవన్నీ అరెస్ట్ చేయాలి, దీని టైం పడుతుంది, ఎక్కడ కొంచెం ఇబ్బందులు ఉన్నా ఓర్చుకోరని చెప్పి ప్రజలు చెప్పిన దానికి కూడా ప్రజలు సహకరించారు. ఇప్పటి వరకు తొంభై శాతం నీళ్ళు ఇచ్చిన కార్యక్రమం విజయవంతమైంది. రంగపేటలో వస్తున్నాయా? రంగపేటలో కూడా లాస్ట్ టైం వచ్చిన వస్తున్నారు అని చెప్తే మాట్లాడి చేయించడం జరిగింది. మిషన్ మీద ఇళ్ళ కనెక్షన్ ఇవి పెండింగ్, ఇళ్ళ కనెక్షన్ పెండింగ్ అవి కూడా వచ్చే వారం పది రోజులు చేయడం జరుగుతుంది. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఎన్నికల ముందు మాటలు చెప్పుడు, ఎన్నికల తర్వాత మళ్ళీ ఎన్నికలకి మాటలు రాజకీయ నాయకులకు అలవాటు. సో మీ అందరు కూడా నన్ను కూడా ఎలకైనా ఎన్నికల ముందు గట్టిగా చెప్తాను సార్ అనుకుని ఉంటారు. కానీ చెప్పిన పనుల కోసమే తట్టు తప్పటు పడకుండా చేస్తున్నా. ఖచ్చితంగా ఇప్పుడు రంగపేటకు సంబంధించిన కానీ అండాలమ్మకు సంబంధించిన కానీ ఈ రెండు కాలనీలకు సంబంధించి మా ఆధీనం చెప్పిన ఇవాళ కూడా చెప్తున్నా. పాత మంచిర్యాల ఎన్నికల సంబ ఎన్నికల కన్నా ముందు మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. సరే, ఇప్పటివరకు ఇద్దరు ఎమ్మెల్యేలు అయింది ఇక్కడ, వాళ్ళు కూడా దత్తత తీసుకున్నారు, చూసిండ్రు. నేను దత్తత తీసుకున్నాను అని చెప్పిన తీసుకున్నా. ఇవాళ ఆ రంగపేటకు సంబంధించిన మాట కానీ అండాలమ్మ కాలనీకి సంబంధించి ఇంకా మత అంశాలు ఇంకేం అవసరాలు ఉన్నా కూడా తప్పకుండా మొదటి మొట్టమొదటి ప్రాధాన్యత కింద చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు మంచిర్యాల మున్సిపాలిటీలో ఐదు కోట్ల అరవై ఏడు లక్షల రూపాయలు, ఇవి శాశ్వత పరిష్కారం మాత్రం కాదు, ఈ వచ్చే ఆరు నెలల సంవత్సరం వర్షాకాలం ఇబ్బందులు కావద్దనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఒక సీసీ రోడ్ పెట్టారు. ఇది కాకుండా ఇక్కడ స్కూల్ కూడా ఇరవై లక్షలు వచ్చింది, అది కూడా అది కూడా రెడీ ఉన్న అది కూడా వర్క్ స్టార్ట్ అవుతుంది రెండు మూడు రోజుల లోపల స్కూల్కు. అదేవిధంగా రేపు కాంగ్రెస్ పార్టీ ద్వారా ఏవైతే ఇల్లు ఇస్తున్నామో ఈ రంగపేట కానీ అండాలమ్మ కాలనీ కానీ మొట్టమొదటి ప్రాధాన్యత కింద ఎవరైతే ఎస్టీలు ఎస్సీలు ఉన్నారో వాళ్లకు ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. మొదటి ప్రాధాన్యత వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మాట్లాడి వచ్చే పదిహేను రోజుల మొత్తం లిస్ట్ ఎంత చూసి దాన్ని బట్టి అలాట్ చేయడం జరుగుతుంది. మొదటి లిస్టులో వీళ్ళకి ఉంటాయి పేర్లు. ఎందుకంటే ప్రభుత్వం కూడా ఏం చెప్పిందంటే మూడు వేల ఐదు వందల సంవత్సరానికి ఇస్తామని చెప్పారు. సరే, దానికి ఏదో కొంచెం బతినాడు ఉదరికిచ్చు ఇంకొక వెయ్యి ఎక్కువ తెచ్చుకుంటా కావచ్చు. కానీ మన కాన్స్టిట్యూన్సీకి దాదాపు పదిహేను పదహారు వేలు కావాలి. నాలుగేళ్ళ మొత్తం అవుతాయి. ఎవరికి ఇబ్బంది కూడా అవసరం లేదు. ఇచ్చుడు కూడా ఈ పార్టీ ఆ పార్టీ సంబంధం లేకుండా అందరిట్లో బీదవాళ్ళలో ఫస్ట్ ప్రియారిటీ కింద వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత కొంచెం మంచిగా ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత ఇంకొంచెం మంచిగా ఉన్న వాళ్ళకు లాస్ట్కు మిగిలిన వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. నేను నా ఎన్నికల ముందు కూడా చెప్పిన ఈ ఐదు సంవత్సరాల లోపల ఈ మంచిర్యాల నియోజకవర్గంలో నాకు ఇల్లు లేదు అని ఎవరు కూడా అనొద్దు. నాకు ఆ కోరిక ఉన్నది, ఖచ్చితంగా భగవంతుని ఆశీర్వాదంతో అది తీరుతుందని అనుకుంటున్నాను. చాలా సందర్భాల మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. ఆఖరికి బిచ్చగాళ్ళు ఎవరైనా చెట్టు కింద ఉన్నాడు వాళ్ళని కూడా తీసుకొచ్చి ఇస్తాం, కానీ ఇల్లు లేదు అని నియోజకవర్గంలో రాకుండా చేసుకుంటారని చెప్పిన ఖచ్చితంగా ఆ మాట కట్టుబడి చేస్తాను.
మిగతా డ్రైనేజీలు కానీ ఏమేమి ఉన్నా కూడా అన్నీ మొత్తం చేయమని చెప్పిన ఇప్పుడు ఈ ఎన్నికల కోడ్ పదమూడు నుంచి వస్తుంది. కోడ్ తర్వాత ఈ కోడ్లన్నీ ఎస్టిమేట్ చేస్తే మళ్ళీ కూడా మొదటి ప్రియారిటీ ప్రకారం రంగపేట కానీ ఎండమకాలి కానీ దాంట్లో మొదటి ప్రియారిటీ కింద మొత్తం వర్క్లు జూన్ తర్వాత టేకప్ చేసి వర్షాకాలంలో ఏం చేయగలరు చూసి మొత్తం చేయడం జరుగుతుంది. మంచినీళ్ళు కానీ, ఇండ్లు కానీ, పెన్షన్లు కానీ, ఇంకా ప్రభుత్వం గ్యాస్ సిలిండర్లు ఆల్రెడీ స్టార్ట్ అయింది. కరెంటు బిల్లు కూడా ఈ ఫస్ట్ నుంచి రాదు మీకు. ఈ మార్చి బిల్లు మీరు కట్టాల్సిన అవసరం లేదు. కాపు పాత ఏమైనా పెండింగ్ ఉంటే క్లోజ్ చేసుకోండి. ఎందుకంటే రేపు సబ్సిడీ ఇచ్చేటప్పుడు ఏమైందంటే ఆ సమస్య వస్తుంది. సరే వీళ్ళ పెండింగ్ పెండింగ్ అంటే కరెంటు వాళ్ళు ఎటువంటి వాళ్ళు అంటే ఎక్కడికింత సందు దొరుకుతుందా ఎక్కడ అని చూస్తున్నారు వాళ్ళు. అటువంటి అవకాశం మీరు ఇవ్వకండి. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది వరకు ఏమైనా పాత బిల్లు ఉంటే తెచ్చి క్లోజ్ చేసుకోండి. ఇక మళ్ళీ బిల్లు వచ్చేది ఏం లేదు, కానీ ఆ పాత బిల్లు సాగు నుంచి రెండు నెక్స్ట్ రెండు మూడు నెలలు ఇబ్బంది పెడతారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీకు చెప్తున్నా, మీ వాళ్ళు లక్షణం రాకుండా మీరే పోయి మీ ఇంట్లో పాత బిల్లు ఏమైనా ఉంటే ఇరవై తొమ్మిది ఫిబ్రవరి వరకు క్లోజ్ చేసుకోండి. ఈ మార్చి నుంచి మీకు బిల్లు రాదు, కరెంటు బిల్లు మీకు రాదు. సిలిండర్ కూడా ఐదు వందలు స్టార్ట్ అయినాయి, రిజిస్టర్ చేసుకుంటారు ఎవరు ఉంటారో చూసుకొని అవి కూడా స్టార్ట్ అయినాయి. ఇదివరకే ఆరోగ్యశ్రీ స్టార్ట్ అయింది, దాన్ని నడుస్తూనే ఉన్నది. ఇది కాకుండా అప్పుడు ఇంకో స్కీమ్ మొదలు.